ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన యేషావుతో నా కుమారుడా అని అతని పిలువగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను అప్పుడు ఇస్సాకు ఇదిగో నేను వృద్ధుడను నా మరణ దినము నాకు తెలియదు కాబట్టి నువ్వు దయచేసి నీ ఆయుధంలో నీ అమ్ముల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము నేను చావక నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకు ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకై నా యొద్దకు తెమ్మని చెప్పెను ఇస్సాకు తన కుమారుడకు ఏషావుతో ఇట్లు చెప్పుచుండగా రిప్కా వినుచుండెను ఏషావు వేటాడి మాంసము తెచ్చుటకు అడవికి వెళ్ళెను అప్పుడు రిప్కా తన కుమారుడకు యాకోబును చూచి ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్యైన ఏషావుతో వృద్ధిపొందక మునుపు నేను తిని ఎహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించునట్లు నా కొరకు మాంసము తెచ్చి నాకు రుచిగల భోజ్యమును సిద్ధపరచుమని చెప్పగా వింటిని కాబట్టి నా కుమారుడా నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్టు చేయుము నీవు మందకు వెళ్ళి రెండు మంచి మేక పిల్లలను అక్కడ నుండి నా ఎద్దుకు తిమ్ము వాటితో నీ తండ్రికిష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసేదెను నీ తండ్రి మృతి పొందక ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి వద్దకు తీసుకొని పోవాలని అనను అందుకు యాకోబు నా సహోదరుడైన ఏషావు రోమము గలవాడు నేను నున్నని వాడను ఒకవేళ నా తండ్రి నన్ను తడవి చూచును అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడనుగా తోచిన నా మీదికి శాపమే గాని ఆశీర్వాదము తెచ్చుకొననని చెప్పెను అయినను అతని తల్లి నా కుమారుడా ఆ శాపము నా మీదకి వచ్చునుగాక నీవు నా మాట మాత్రము విని పోయి వాటిని నా ఎద్దకు తీసుకొని రమ్మని చెప్పగా అతడు వెళ్ళి వాటిని తన తల్లి ఎద్దకు తీసుకొని వచ్చెను అతని తల్లి అతని తండ్రికిష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరచెను మరియు తన జ్యేష్ఠ కుమారుడకు ఏషావునకు సొగసైన వస్త్రములు ఇంట తన యొద్ద ఉండెను కనుక రిబ్కా వాటిని తీసి తన చిన్న కుమారుడకు యాకోబునకు తొడిగించి ఆ మేకపిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నులుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడకు యాకోబు చేతికియగా అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు ఏమి నా కుమారుడా నీ వివరవని అడిగాను అందుకు యాకోబు నేను ఏషావు అను నీ జ్యేష్ఠ కుమారుడను నీవు నాతో చెప్పిన ప్రకారము చేసి ఉన్నాను నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి తెచ్చిన దాన్ని అప్పుడు ఇస్సాకు నా కుమారుడా ఇంత శీఘ్రంగా అది నీకెట్లు దొరికెను అని అడుగగా అతడు నీ దేవుడైన యహోవా నా ఎదురికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పెను నా కుమారుడా నీవు ఏషావను నా కుమారుడవో కావో నేను నిన్ను తడవి చూచదను దగ్గరకు రమ్మని చెప్పెను యాకోబు తన తండ్రి అయిన ఇసాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతని తడవి చూచి స్వరము యాకోబు స్వరము కానీ చేతులు ఏషావు చేతులే అనిను యాకోబు చేతులు అతని అన్నయైన ఏషావు చేతుల వలె రోమము గలవైనందున ఇసాకు అతన్ని గుర్తుపట్టలేక అతన్ని దీవించి ఏషావు అను నా కుమారుడవు నీవేనా అని అడుగగా అంతటా అది నా యుద్ధకు తెమ్ము నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందునెను అతడు తెచ్చినప్పుడు అతడు తినెను ద్రాక్షరసము తేగ అతడు త్రాగెను తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు నా కుమారుడా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పెను అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకొనెను అప్పుడతడు అతని వస్త్రములను వాసన చూసి అతని దీవించి ఇట్లనెను ఇదిగో నా కుమారుని సువాసన సువాసన దీవించిన ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్షరసమును దేవుడి నీకు గాక జనములు నీకు జనములు నీకు సాగిలపడుదురు నీ బంధుజనులకు నీవు ఏలికవై ఉండుము నీ తల్లిపుత్రులు నీకు పడుదురు గాక ఇస్సాకు యాకోబును దీవించుటైన తర్వాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుట నుండి బయలుదేరి వెళ్లిన తక్షణమే అతని సహోదరుడైన ఏషావు వేటాడి వచ్చెను అతడును రుచిగల భోజ్యములను సిద్ధపరచి తన తండ్రి యొద్దకు తెచ్చి నా తండ్రి నన్ను దీవించినట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దాన్ని తినుమని తన తండ్రితో అనెను అతని తండ్రి అయిన ఇస్సాకు నీ వివరవని అతన్ని అడిగినప్పుడు అతడు నేను నీ కుమారుడను ఏషావు అను నీ జ్యేష్ఠ కుమారుడనగా ఇస్సాకు మిక్కుటముగా గడగడ వణుకుచూ అట్లయితే వేటాడిన భోజ్యమును నా ఎద్దకు తెచ్చిన వారెవరు వాడే అనిను ఏషావు తన తండ్రి మాటలు వినినప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి ఓ నా తండ్రి నన్ను నువ్వు దీవించుమని తన తండ్రితో చెప్పెను అతడు నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దీవెన తీసుకొని పోయెను ఏషావు యాకోబు అను పేరు అతనికి సరిగానే చెల్లినది అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చెను నా జ్యేష్ఠత్వము తీసుకొనెను ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకొనెనని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనయు మిగిలి జీవించలేదా అని అడిగెను అందుకు ఇస్సాకు ఇదిగో అతడు నీకు ఏలికనుగా నియమించి అతని బంధుజనులందరినీ అతనికి దాసులుగా ఇచ్చితిని ధాన్యమును ద్రాక్షారసమును ఇచ్చి అతన్ని పోషించితిని కనుక నా కుమారుడా నీకేమి చేయగలనని ఏషావుతో ప్రత్యుత్తరమయ్యగా ఏషావు నా తండ్రి నీ యొద్ద ఒక దీవెనయే ఉన్నదా నా తండ్రి నన్ను నన్ను కూడా దీవించుమని తన తండ్రితో చెప్పి ఏషావు ఎలుగెత్తి ఏడవక అతని తండ్రి అయిన ఇస్సాకు నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశకు మంచు ఉండును నీవు నీ కత్తి చేత బ్రతుకుదు నీ సహోదరునికి దాసురవగదు నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదువు అని అతనికి ఉత్తరమిచ్చను తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏషావు అతని మీద పగపట్టెను మరియు ఏషావు నా తండ్రిని కూర్చిన దుఃఖదినములు సమీపంగా ఉన్నవి అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపేదని అనుకునెను రిబ్కా తన పెద్ద కుమారుడైన యేషావు మాటలను కూర్చి వినినప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపి అతనితో ఇట్లనెను ఇదిగో నీ అన్నయ్యైన ఏషావు నిన్ను చంపేదనని చెప్పి నిన్ను గూచి తన్ను తాను ఓదార్చుకొనుచున్నాడు కాబట్టి నా కుమారుడా నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడకు లాభాలనుకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు లాభాను నొద్ద కొన్నాళ్ళు ఉండుము అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిపించు ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకున్న నేలా అనెను మరియు రిప్కా ఇసాకుతో హేతు కుమార్తెల వలన నా ప్రాణము విసికినది ఈ దేశస్థురానైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒక దానిని యాకోబు పెళ్లి చేసుకునే నేడలా నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనం అనేను